Hello! Welcome back to one more vlog. Welcome back to my channel Ishmart Sunitha. So, ఈరోజైతే ఒక లాంగ్ లెంగ్త్ వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నాను. A day at my mom's house. So, video last వరకు చూసేయండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే నా డే చాలా లేట్‌గా స్టార్ట్ అవుతది. 8:30 ఆర్ 8 ఆ టైంకి లేస్తాను. లేచి ఫ్రెష్ అయిపోయి మంచిగా చాయ్ తాగేసి కొంసేపు రిలాక్స్ అవుతాను. పెద్దగా మనం చేసే పనులేమి ఉండవు కదా! సో, రిలాక్స్ అయ్యి అప్పుడు 9:30కి లాగిన్ చేస్తాననమాట. సో, ఈరోజు ఇంకొంచెం టైం ఉందని సరే రీల్స్ చేద్దామని చెప్పి కొన్ని రీల్స్ అయితే చేశాను. అందుకే బట్టలన్నీ చిందరవందరగా ఉన్నాయి. సో, రీల్స్ అవి అయిపోయినాక అప్పుడు కాల్ ఉందంటే కనెక్ట్ అయ్యాను. అలా కాల్ వింటూ అప్పుడు నా ఫేవరెట్ మ్యాగీ అయితే చేసిందనమాట మా అమ్మ. అడిగి మరీ చేయించుకున్నాను. చాలా రోజులైంది తిని తిని అని. అంటే కొంచెం లిక్విడ్‌లా చేస్తారు. మీ ఎవరికైనా రెసిపీ కావాలంటే చెప్పండి. చేయిస్తాను ఒక్కోసారి. సో, కాల్ అయిపోయినాక మంచిగా నా టిఫిన్ అయితే కానించేస్తున్నాననమాట. ఇలా వీక్లీ వన్స్ ఒక లాంగ్ లెంగ్త్ వీడియో అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. సో, మీరేమంటారో చెప్పండి. చెయ్యనా? వద్దా? చేస్తే ఏ డేలో చేస్తే బావుంటుందో కూడా నాకు కిందన కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. సో, నాకు టైం కుదిరినప్పుడల్లా వీక్‌కి సరిపడే ఒక 4, 5 రీల్స్ షూట్ చేసేసుకుంటూ ఉంటాను. మెల్లగా టైం ఉంటే అప్పుడు ఎడిట్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాననమాట. సో, నా ఛానెల్‌లో మీకు ఏ కంటెంట్ నచ్చుతుందో నాకు చెప్పండి. సో, నేను దాని మీద ఇంకా మంచిగా ఇంప్రూవ్ చేసి వీడియోస్ పోస్ట్ చేస్తాను. మ్యాగీ తినేసాను. సో, రీల్స్ చేశాను కాబట్టి మంచమంతా చిల్లా చెదురుగా ఉంది. అది సర్దకపోతే ఇప్పుడు మా అమ్మ నాకు దరువేసేస్తదనమాట. మనం ఎంత చిన్నవాళ్ళమైనా, పెద్దవాళ్ళైనా పెళ్లి అయిపోయిన తర్వాత కూడా ఇల్లు నీట్‌గా ఉంచకపోతే అమ్మలు అలా విశ్వరూపం చూపించేస్తారు కదా! సో, అందుకే ఫస్ట్ సర్దేసి అన్నీ పక్కన పెట్టేస్తున్నాను. దాని తర్వాత మళ్ళీ లాగిన్ అయ్యి ఆరాంసే నా వర్క్ చేసుకోవచ్చు అని. ఈ మధ్యన కొంచెం వర్క్ తక్కువుంటుంది. మార్నింగ్ టైమ్, నైట్ కొంచెం ఎక్కువుంటుందనమాట. సో, అందుకే మార్నింగ్ టైమ్ అలా కొన్ని కొన్ని నా వర్క్స్ ఏమైనా ఉంటే చేసేసుకుంటాను. లైక్ ఎడిటింగ్ గానీ, రీల్స్ చేయడం గానీ అదంతానా. పెళ్ళయ్యి తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికొస్తే మనకసలు అదొక స్వర్గంలా అనిపిస్తది. అండ్ ఇంకోటేంటంటే ఇక్కడికొస్తే కొంచెం స్కిప్పింగ్ చేయాల్సొస్తుందనమాట. లేకపోతే తిడుతుంది. అందుకే ఒక 2, 3 డేస్ నుంచి ఒక 30 అలా స్కిప్పింగ్ అయితే చేస్తున్నాను. అండ్ బ్రేక్‌ఫాస్ట్ అయిపోయిన కొంచెం సేపటికి ఫ్రూట్స్ అయితే ఇచ్చారు. జాంకాయ తినమన్నారు. నాకది ఫేవరెట్ అనమాట. మంచిగా ఎన్ని జాంకాయలు ఇచ్చినా తినేస్తాను. మిగతా ఏ ఫ్రూట్స్ నాకంత నచ్చవు. తినేసి కొంసేపు అలా వర్క్ చేశాక ఇది ప్రీ లంచ్ మీల్ అనమాట. ఒక స్వీట్ పొటాటో అయితే నాకు స్వీట్ పొటాటో చాలా ఇష్టం.
మీలో ఎంతమందికి ఎర్రదుంప ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా చాలా ఇష్టం ఇది.
సో, అది తినేసాక లంచ్ అనమాట. నాకిష్టమైన సాంబార్ అండ్ పొటాటో కర్రీ. బేసిక్‌గా మా ఇంటికొస్తే ఆఫ్టర్‌నూన్స్ మా అమ్మే తినిపిస్తది. నేను చాలా తక్కువ తినడం. ఏమో నాకిదొక అలవాటయిపోయింది. అండ్ చాలా బావుంటది గదా! అమ్మలు తినిపిస్తూ ఉంటే. మా ఆయనైతే తిడుతూ ఉంటారనమాట. "ఎందుకలాగా చిన్న పిల్లవేంటి నువ్వు తిను" అని. లేదు లేదు, నాకు మా అమ్మే తినిపించాలని అలాగే నేను తింటాను. ఎప్పుడైనా బై ఎనీ ఛాన్స్ మా అమ్మకు వేరే పనుండి పెట్టకపోయినా మా నాన్న అంటారనమాట. "తినిపిచ్చేయొచ్చు కదా! నీ పనులు నువ్వు ఎప్పుడైనా చేసుకోవచ్చు" అని. సో, అంత <smacks lips> బావుంటుంది కదా! అదంతాన. సో, మంచిగా తింటూ కొంసేపు చిట్ చాటింగ్ అనమాట. అంటే ఆళ్ళేం చేశారు? ఈళ్ళేం చేశారు? ఏం జరుగుతుంది? ఏంటి? అనేది అలా కొంసేపు మాట్లాడుకుంటున్నాం. సో, ఇలా చేయడం వల్ల నా వర్క్ అవుతది. లంచ్ అయిపోద్ది. అండ్ నాకు కొంచెం బ్రేక్ టైమ్ ఎక్కువ కలిసొస్తది. కొంసేపు పడుకోవచ్చు అని కూడా ఉంటుందనమాట. అలా వర్క్ చేస్తాను. నా వర్క్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అని అనుకుంటే నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. నేను ఎక్కడ వర్కింగ్ ఏంటి అనేది. చూడకపోతే కింద డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. వెళ్ళి చూసేసేయండి. అండ్ నెక్స్ట్ తినేసాక ఒక 10, 15 మినిట్స్ ఖచ్చితంగా నడుస్తాను. ఎందుకంటే మళ్ళీ వెంటనే పడుకొని పోతే కొంచెం లావయిపోతాం కదా! సో, అలా ఒక చిన్న న్యాపేసి ఒక హాఫ్ అన్ అవర్ లేచి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలనమాట. ఈవినింగ్ అరౌండ్ 4:30 are 5 ఖచ్చితంగా మళ్ళీ టీ తాగుతాను. యాక్చువల్లీ ఇన్నాళ్ళు ఓన్లీ ఒకసారే తాగేదాన్ని. ఇప్పుడేంటో చలికాలం కదా! మంచి వెచ్చగా ఉండాలని చెప్పి మార్నింగ్, ఈవినింగ్ కంటిన్యూగా తాగేస్తున్నాను. అండ్ మోర్ ఓవర్ మా వైజాగ్‌కి ఏమైందో ఏంటోలే గానీ కంటిన్యూ వర్షాలు పడతన్నాయి. అసలెక్కడా గ్యాప్ లేదు. దాంతో బీచ్ కూడా ముందుకొచ్చేసింది. ఇంకా 5:30 అయినా కూడా చాలా చీకటయిపోయిందనమాట. నైట్ డిన్నర్ నేను ఫాస్ట్ చేసేస్తాను. పుల్కాలు and with my favourite, favourite పప్పు చింత చిగురు తినేసి నాకింకా వర్క్ అవ్వలేదని అలా కూర్చున్నాను. అండ్ ఫైనల్లీ 9:30, 10 అవుతది నా వర్క్ క్లోజ్ అయినప్పటికి. అది అయిపోయిన తర్వాత మా ఇంట్లో ఉంటే ఖచ్చితంగా డిన్నర్ అయిపోయినాక మళ్ళీ వాక్ చేస్తాను. డ్రెస్ చేంజ్ చేసేసుకొని వాక్ చేసి అప్పుడు పడుకుంటాననమాట. సో, అంతే. ఇదే నా వ్లాగ్. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.